BBR TV news కి స్వాగతం. నేను మీరు.
అనకాపల్లి రాంబిల్లి మండలం గోకివాడ గ్రామంలో ముఖ్యమంత్రి వైఎస్ జగన్మోహన్ రెడ్డి ఆశీస్సులతో ఎమ్మెల్యేగా పోటీ చేయుచున్న ఉప్పలపాటి వెంకట రమణమూర్తి రాజు కన్నబాబు, ఎంపీగా పోటీ చేయుచున్న బూడి ముత్యాల నాయుడికి ఓటు వేయమని గడప గడపకు యలమంచిలి నియోజకవర్గ సచివాలయ కన్వీనర్ నీరుకొండ వెంకట సూర్యనారాయణ ఆధ్వర్యంలో కోరుకోవడం జరిగింది. ఈ కార్యక్రమంలో దివిలి బ్యాంక్ అధ్యక్షులు సిరసపాలి రామారావు, సచివాలయ కన్వీనర్లు సేనాపతి సూరిబాబు, ద్వారపరెడ్డి గోవిందరావు, బూత్ కన్వీనర్లు పందుల శ్రీనివాసు, మాజీ పాలసంఘ అధ్యక్షులు నందవరపు రాఘవ్, ద్వారపురెడ్డి శేషు, నీరుకొండ తాతారావు, వైఎస్ఆర్సీపీ నాయకులు, కార్యకర్తలు పాల్గొన్నారు.
నువ్వే జగన్, నువ్వే జగన్, మా నమ్మకం నువ్వే జగన్, నిన్నే జగన్, నిన్నే జగన్, మేం నమ్ముతాం నిన్నే జగన్. మా నమ్మకం నువ్వే జగన్, మేం నమ్ముతాం నిన్నే జగన్. మా నమ్మకం నువ్వే జగన్, మేం నమ్ముతాం నిన్నే జగన్. నువ్వే జగన్, నువ్వే జగన్, మా నమ్మకం నువ్వే జగన్, నిన్నే జగన్, నిన్నే జగన్, మేం నమ్ముతాం నిన్నే జగన్. నిన్నే జగన్, నిన్నే జగన్, మేం నమ్ముతాం నిన్నే జగన్, నిన్నే జగన్, నిన్నే జగన్, మేం నమ్ముతాం నిన్నే జగన్. ఏ నాటికి ముమ్మాటికి నమ్ముకుంది నిన్నొకడిని మాత్రమే.
చుక్కలు ఎన్ని ఉన్నా
మా సూర్యునివి నువ్వే,
దిక్కులు ఎన్ని ఉన్నా
మా దిక్కున నిలబడి తలబడి కలబడి నిలిచిన నేతవు, భ్రాతవు, దూతవు సామి నువ్వు. మా నమ్మకం నువ్వే జగన్, మేం నమ్ముతాం నిన్నే జగన్. మా నమ్మకం నువ్వే జగన్, మేం నమ్ముతాం నిన్నే జగన్. నువ్వే జగన్, నువ్వే జగన్, మా నమ్మకం నువ్వే జగన్, నిన్నే జగన్, నిన్నే జగన్, మేం నమ్ముతాం నిన్నే జగన్.